హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ చరిత్ర ప్రాక్టీస్ బిట్స్.
చారిత్రక పూర్వయుగాన్ని ఈ క్రింది వాటిలో ఎలా నిర్వచించవచ్చు?
ఆన్సర్ సాహిత్యం మరియు లిపి లేని కాలం.
ఈ క్రింది వాటిలో అస్మక రాజ్యాన్ని పాలించిన వంశం ఏది?
ఆన్సర్ ఇక్ష్వాకు వంశం.
తెలంగాణను తొలిసారిగా ప్రస్తావించిన తెల్లాపూర్ శాసనం ఏ సంవత్సరంలో వేయించబడింది?
ఆన్సర్ 1340 శక సంవత్సరం.
బృహత్శిలాయుగ సంస్కృతికి అత్యంత సుప్రసిద్ధమైన ఆదిచనల్లూరు ఏ రాష్ట్రంలో ఉంది?
ఆన్సర్ తమిళనాడు.
ఆంధ్రులు కర్ణాటకలోని బనవాసి ప్రాంతానికి చెందినవారని ఈ క్రింది వాటిలో ఏ గ్రంథం తెలియజేస్తుంది?
ఆన్సర్ మహాభారతము.
రాక్షస గుళ్ళు లేదా పాండవుల గుళ్ళు అనగానేమి?
ఆన్సర్ బృహత్శిలా ప్రజలు నిర్మించిన సమాధులు.
ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం బౌద్ధ జాతకాలలో చెప్పబడిన ఆంధ్ర నగరి ఏది?
ఆన్సర్ కోటిలింగాల.
ఖారవేలుడు వేసిన హాతిగుంఫ శాసనంలో ప్రస్తావించబడిన పితుంద నగరము ప్రస్తుతం ఏ ప్రాంతంగా చరిత్రకారులు గుర్తించారు?
ఆన్సర్ భట్టిప్రోలు.
బోధనకు చెందిన బావరి అనే బ్రాహ్మణుడు బౌద్ధమతాన్ని స్వీకరించిన గాథను తెలియజేసే గ్రంథమేది?
ఆన్సర్ సుత్తనీపత.
శ్రవణ బెళగొళలో గోమటేశ్వర విగ్రహాన్ని నిర్మించిన చాముండరాయలు తాను ఈ క్రింది వాటిలో ఏ ప్రాంతంలో అతిపెద్ద గోమటేశ్వర విగ్రహాన్ని చూశానని తెలియజేశాడు?
ఆన్సర్ బోధన.
ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం శాతవాహన రాజ్యస్థాపన ఈ క్రింది ఏ ప్రాంతంలో జరిగింది?
ఆన్సర్ కోటిలింగాల.
ఆంధ్రులు కలలో కనిపించిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఏ గ్రంథము తెలియజేస్తుంది?
ఆన్సర్ చరక సంహిత.
ఆంధ్రుల యొక్క మహానగరాల గురించి మరియు సైనిక శక్తి గురించి తెలియజేసిన విదేశీ పండితులను గుర్తించండి.
ఆన్సర్ మెగస్తనీస్, ప్లీనీ.
దక్షిణ భారతదేశాన్ని తొలిసారిగా జయించిన మహాపద్మనందుడు ఆదరించిన మతం ఏది?
ఆన్సర్ జైన మతం.
ముచ్చట్ల చింతామనుగవి కర్నూలు జిల్లా మరియు బిల్లానగరం కర్నూలు జిల్లాలో బయల్పడిన ఎముకలతో చేసిన పనిముట్లు ఈ క్రింది వాటిలో ఏ కాలానికి చెందినవి?
ఆన్సర్ అంతిమ ప్రాచీన శిలాయుగం.
అస్సక జానపద రాజధాని?
బోధన్.
అస్సక రాజైన శాతకర్ణి చేతిలో కళింగ ప్రభువు ఖారవేలుడు పరాజితుడైనట్లు తెలిపే జాతక సాహిత్యం ఏది?
ఆన్సర్ చుల్ల కళింగ జాతక.
ఈ కింది వాటిలో నిగమసభ గోష్ఠీల గురించి సమాచారం అందిస్తున్న శాసనం ఏ ప్రాంతంలో బయలుపడింది?
ఆన్సర్ భట్టిప్రోలు.
ప్రాచీన శాసనాలు, సాహిత్య ఆధారాలు ఈ కింది ఏ ప్రాంతాన్ని దీపలకొండ, దీపల దిబ్బ, దీపల దిన్నె అని పిలిచాయి?
ఆన్సర్ ధాన్యకటకము.
ప్రాచీన కాలంలో ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్ జిల్లా ఏ మహాజానపదంలో ఉంది?
ఆన్సర్ అస్మక.
అస్సక లేదా అస్మక అనున్నది తెలంగాణ ప్రాంతంలో విలసిల్లిన ఒక జానపదం. ఇది దేనిలో పేర్కొనబడింది?
ఆన్సర్ అంగుత్తర నికాయ.
జాతక కథలు ఏ భాషలో లిఖించబడ్డాయి?
ఆన్సర్ పాలి.
శాతవాహనులలో తొలి రాజైన సీముకుని నాణెములు లభ్యమైన ప్రాంతాన్ని గుర్తించండి.
ఆన్సర్ కోటిలింగాల.
ఈ క్రింది వాటిలో హోమోసేపియన్ మానవుడు ఆవిర్భవించిన కాలంను గుర్తించండి.
ఆన్సర్ అంతిమ ప్రాచీన శిలాయుగం.
శాతవాహనులలో తొలి రాజైన సీముకుని నాణెములు లభ్యమైన ప్రాంతాన్ని గుర్తించండి.
ఆన్సర్ కోటిలింగాల.
ఆంధ్రప్రదేశ్లోని జొన్నవాడ గ్రామంలో పురావస్తు శాస్త్రవేత్త ఏ రకమైన బృహత్ శిలా సమాధులను కనుగొన్నారు?
ఆన్సర్ రాతితో తొలిచిన సమాధులు.
జైన గ్రంథాల ప్రకారం శాతవాహన మూల పురుషుడైన శాతవాహనుడు ఏ ప్రాంతంలో జైన బసదిని నిర్మించాడు?
ఆన్సర్ కొండాపూర్.
గుణగణ్యుడి బృహత్కథ ఈ క్రింది ఏ భాషలో రాయబడింది?
ఆన్సర్ పైశాచి.
ఈ క్రింది వారిలో సంస్కృత భాషను ఆదరించిన శాతవాహన రాజు ఎవరు?
ఆన్సర్ కుంతల శాతకర్ణి.
జైన గ్రంథాల ప్రకారం శాతవాహన మూల పురుషుడైన శాతవాహనుడు ఏ ప్రాంతంలో జైన బసదిని నిర్మించాడు?
ఆన్సర్ కొండాపూర్.
ఈ క్రింది వాటిలో ఏ నగరాన్ని విదేశీ గ్రంథాలు మసులా, మసోలియా అని పిలిచాయి?
ఆన్సర్ మచిలీపట్నం.
గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులలో లేనిది గుర్తించండి.
ఆన్సర్ దక్షిణాధిపతి.
చతుష్ట 64 కళల గురించి వివరిస్తున్న గ్రంథం ఏది?
ఆన్సర్ వాత్సాయనుడి కామసూత్ర.
ఈ క్రింది రచయితలు వారి గ్రంథాలకు సంబంధించి సరికాని జత గుర్తించండి.
హరిసేనుడు బృహత్సంహిత.
శాతవాహనుల కాలంలో ఈ క్రింది ఏ ప్రాంతం గొప్ప జైన క్షేత్రంగా విలసిల్లింది?
ఆన్సర్ వడ్డెమానుకొండ.
బాణుడి హరిచరిత్ర ప్రకారం త్రిసముద్రాధిపతి అంటే ఎవరు?
ఆన్సర్ గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి.
రుద్రదమనుడు జూనాగఢ్ శాసన ప్రకారం దక్షిణపథాపతి అనే బిరుదు ఉన్న రాజు ఎవరు?
ఆన్సర్ వాసిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి.
గౌతమి బాలశ్రీ వేసిన నాసిక్ శాసన ప్రకారం దక్షిణాపథేశ్వరుడు నవనగర స్వామి అంటే ఎవరు?
ఆన్సర్ వాసిష్ఠీపుత్ర పులోమావి. శాతవాహనుల ఏకైక సంస్కృత శాసనం ఈ క్రింద ఏ ప్రాంతంలో లభ్యమైంది?
ఆన్సర్ కన్హేరి.
తెరచాప కలిగిన నౌక బొమ్మలను తన నాణాలపై ముద్రించిన శాతవాహన రాజు ఎవరు?
ఆన్సర్ గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి.
ఈ క్రింది వారిలో విజయపురి శ్రీ పర్వతము నిర్మాత ఎవరు?
ఆన్సర్ విజయశ్రీ శాతకర్ణి.
ఆచార్య నాగార్జునుడి శిష్యుడైన ఆర్యదేవుడు రాసిన గ్రంథం కానిదేది?
ఆన్సర్ రత్నావళి రాజపరికథ.
రాజరాజ అనే బిరుదును తీసుకున్న తొలి దక్షిణ భారతదేశ రాజు ఎవరు?
ఆన్సర్ గౌతమిపుత్ర శాతకర్ణి.
శాతవాహనుల కాలంలో గ్రామ పాలన నిర్వహించే గుల్మిక గోల్మిక అనే అధికారి గురించి ఏ శాసనం ప్రస్తావిస్తుంది?
ఆన్సర్ మ్యాకదోని శాసనం.
చరిత్రకారుల అభిప్రాయ ప్రకారం గుణాఢ్యుడు ఏ ప్రాంతవాసి?
ఆన్సర్ కొండాపూర్.
ఈ క్రింది వాటిలో ఏ గ్రంథము శకులను అనిర్వాసిత శూద్రులని సంబోధిస్తుంది?
ఆన్సర్ పతంజలి మహాభాష్యం.
కోట్లాది బంగారం నాణెములు రోమ్ నుండి భారతదేశానికి తరలి వెళ్తాయని తెలియజేసిన విదేశీయుడు ఎవరు?
ఆన్సర్ ప్లీనీ.
విక్రమాదిత్య అనే బిరుదు కలిగిన శాతవాహన రాజు ఎవరు?
ఆన్సర్ కుంతల శాతకర్ణి.
ఈ క్రింది వారిలో సదర రాజ్యాన్ని జయించి రాజధానిని ప్రతిష్టానపురం నుండి ధాన్యకటకానికి మార్చిన శాతవాహన రాజు ఎవరు?
ఆన్సర్ వాసిష్ఠీపుత్ర పులోమావి.
ఈ క్రింది బౌద్ధ శాఖలో హీనయాన శాఖను గుర్తించండి.
మహిషాసక.